ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఆధునీకరించిన వికలాంగుల ధృవపత్రాల జారీ కేంద్రాన్ని సుందరంగా తీర్చిదిద్దడం పట్ల జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సంతృప్తి వ్యక్తం చేశారు. పనులను త్వరగా పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఆదేశించారు. శుక్రవారం ఆమె నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలోని వికలాంగుల ధృవపత్రం జారీ కేంద్రాన్ని తనిఖీ చేశారు. కాగా 15 లక్షల రూపాయల వ్యయంతో ఇదివరకు ఉన్న వికలాంగుల ధృవపత్రం జారీ కేంద్రాన్ని ఆధునీకరించడం జరిగింది. వాల్ పెయింటింగ్స్, డాక్టర్లు, రోగులు విడివిడిగా వేచి ఉండేందుకు విభాగాలు, టాయిలెట్లు, కుర్చీలు, ఫ్యాన్లు తదితర సౌకర్యాలన్నీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆధునీకరించిన సదరం శిబిరంలో పనులు చివరి దశకు చేరుకోగా పనులన్నీ పరిశీలించిన తర్వాత జిల్లా కలెక్టర్ వికలాంగుల ధృవపత్రాల జారీ కేంద్రాన్ని అందంగా తీర్చిదిద్దడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. పనులను త్వరగా పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఆదేశించారు. డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, ప్రధాన ఆసుపత్రి superintendent doctor Arunakumari, deputy superintendent doctor Nagesh, RMO doctor Mahesh Kumar, డాక్టర్లు రత్న, స్వప్న, రజని, వినయ్ తదితరులు ఉన్నారు.